మీ గుమ్మంలో ఇది వేలాడదీస్తే అప్పులు పోయి ఆదాయం పెరుగుతుంది. జ్యోతిష్యం ఎలాగో ఫెంగ్ షుయ్ కూడా చాలా ముఖ్యమైనది. ఈ ఫెంగ్ షుయ్లో చైనీస్ నాణేలకు కూడా గొప్ప ప్రాముఖ్యత ఉంది. దీన్ని అర్థం చేసుకోవడం మన జీవితానికి చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ నాణేలు మన జీవితాల్లో కూడా పెద్ద మార్పుకు దారితీస్తాయని నమ్ముతారు. ఈ నాణేల వల్ల మనం ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు. ఈ ఫెంగ్ షుయ్ నాణేలను మనం సరైన మార్గంలో ఉపయోగిస్తే సమస్యల నుండి బయటపడవచ్చు. ఈ నాణేనికి మన జీవితాల్లో మ్యాజిక్ చేసే శక్తి ఉంది. వాటిని ఉపయోగించేటప్పుడు చాలా ఆలోచన మాత్రమే ఉపయోగించాలి. ఈ నాణేలను మనం ఎలా ఉపయోగించాలి మరియు దాని నుండి మనకు ఎలాంటి ప్రయోజనాలు లభిస్తాయి? ఈ నాణేన్ని మీ ఇంటికి తెచ్చుకుంటే సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయని నమ్ముతారు. ప్రధానంగా ఈ నాణేలు మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నింటినీ తొలగిస్తాయి. ఫెంగ్ షుయ్లో సానుకూల శక్తిని తీసుకురావడానికి సహాయపడుతుందని, తద్వారా మీ అనేక సమస్యలను పరిష్కరిస్తారని నమ్ముతారు. ఈ నాణేలు మీపై ఉన్న చెడు దృష్టిని తొలగిస్తాయని కూడా చెప్పబడింది. మరొక చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు ఈ ఫెంగ్ షుయ్ నాణెం ఇంటికి తీసుకురాకూడదు, మీకు నచ్చిన చోట ఉంచకూడదు. మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర మాత్రమే వేలాడదీయాలని నియమం ఉంది. దీంతో ఎన్నో ఏళ్లుగా వేధిస్తున్న ఆర్థిక సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని చెబుతున్నారు. మీరు అప్పుల సమస్యలు లేదా మరేదైనా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఈ నాణేలను తెచ్చి ఇంట్లో వేలాడదీయడం ముఖ్యం. అలాగే మీరు దానిని తలుపు దగ్గర లేదా ఆగ్నేయ దిశలో వేలాడదీయవచ్చు. వేలాడదీసేటప్పుడు మీరు అనుసరించాల్సిన అనేక నియమాలు ఉన్నాయి. వేలాడదీసేటప్పుడు ఎరుపు దారాన్ని మాత్రమే ఉపయోగించాలని ప్రధానంగా చెబుతారు. ఏ కారణం చేతనైనా వేరే రంగు దారాన్ని ఉపయోగించడం మంచిది కాదు. ఇది సమస్యలను కలిగిస్తుంది. ఇంటి తలుపు మీద వేలాడదీయడమే కాకుండా ఈ చైనీస్ ఫెంగ్ షుయ్ నాణేలను మీ జేబులో ఉంచుకోవడం వల్ల మీకు చాలా అదృష్టం, సంపదలు వస్తాయి. అలాగే దీన్ని ఉంచేటప్పుడు మీరు మీ వాలెట్లో కొంత డబ్బు, కార్డులను ఉంచుకోవాలి. ఈ విధంగా మీరు ఎప్పటికీ డబ్బు అయిపోదు. కెరీర్లో చాలా మంది సమస్యలు ఎదుర్కొంటున్నారు. దీనివల్ల అనేక సాములు, సయాలు కలుగుతాయి. మీరు మీ కెరీర్లో కూడా సమస్యలను ఎదుర్కొంటున్నారని, మీ పురోగతి పెరగాలని దీని అర్థం. ఈ నాణేలను ఆఫీస్ లేదా హోమ్ ఆఫీస్ డెస్క్ డ్రాలో తప్పనిసరిగా ఉంచాలి. నాణేలు మీ వైపు విజయాన్ని ఆకర్షిస్తాయని నమ్ముతారు. ఫెంగ్ షుయ్ సూత్రాల ప్రకారం పది నాణేలను మీ డ్రాలో ఉంచాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.